చెప్పనా?
ఎస్ అండి, స్టార్ట్.
సో ఏంటో స్టార్ వస్తుందమ్మా నాకు. ఓకే, నిర్గమకాండము పని
పిన్ చేసి ఉంటుందా ఆంటీ? మీది పిన్ చేసి ఉంటే అందరికన్నా పెద్ద విండోలో మీరు కనపడతారు, అది స్టార్ కాదండి.
ఓకే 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 అయితే వీళ్ళు మళ్ళీ గొర్రె దాసత్వంలో వీళ్ళు మగ్గిపోయారు కదా. దాసత్వంలో వీళ్ళు మగ్గిపోయిన తర్వాత నిర్గమకాండంలో మళ్ళీ గొర్రెపిల్ల చాలా ప్రాముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఎట్లా అంటే నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో మోషే ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను మేక పిల్లనైనను, అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లనైనను మేక పిల్లనైనను తీసుకొనవలెను. నిర్గమకాండము పన్నెండు మూడు. అంటే every man a lamb according to the house, ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్ల తీసుకోవాలి అని అన్నాడు. పన్నెండవ వచనం, పన్నెండవ అధ్యాయం మూడవ వచనం నిర్గమకాండంలో. పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనంలో ఆ గొర్రె పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన ఎడల వాడును వాడి పొరుగు వాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొనవలెను. అంటే పొరుగు వాడిని కూడా కలుపుకోవాలి. If the household be too little for the lamb, గొర్రె పిల్లకు కుటుంబం చిన్నదైపోతుంది, నలుగురు ఐదుగురే ఉన్నారు, ఇంత పెద్ద గొర్రె పిల్ల, అలాంటప్పుడు పొరుగు వాడిని యాడ్ చేసుకోండి అన్నాడు. తర్వాత పన్నెండు ఐదులో ఆ గొర్రె పిల్లను భుజించుటకు ప్రతి వాని భోజనము పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను. భోజన పరిమితిని బట్టి ఎంతమంది కవర్ అవుతారు అన్నది లెక్కేసుకోవాలి అని ఐదవ వచనం. సో నిర్గమకాండం పన్నెండు మూడవ వచనము, నాలుగవ వచనము, ఐదవ వచనము. అయితే ఇది చాలా ఇంట్రెస్టింగ్ ప్రోగ్రెషన్ లో ఉంది. ఎట్లా అంటే పన్నెండవ అధ్యాయం మూడవ వచనములో ఒక గొర్రె పిల్ల ఏ ల్యాంబ్ అన్నాడు. పదమూ పన్నెండు నాలుగులో the lamb అన్నాడు, ఆ పిల్లను అన్నాడు. ఐదవ వచనంలో your lamb అన్నాడు. కానీ తెలుగులో మాత్రము ఆ గొర్రె పిల్లని ట్రాన్స్లేట్ చేశారు. ఫస్ట్ ఏ ల్యాంబ్ పన్నెండు పదమూడవ వచనంలో, నాలుగులో the lamb, ఐదవ వచనంలో your lamb అని ప్రోగ్రెషన్ లో చెప్పాడు. ఒక గొర్రె పిల్ల, ఆ గొర్రె పిల్ల, మీ గొర్రె పిల్ల, యువర్ గొర్రె your lamb అని. అయితే బిహోల్డ్ the lamb, అదిగో గొర్రె పిల్ల చూడండి. ఇంగ్లీష్ లో బిహోల్డ్ అని ఉంది, తెలుగులో అదిగో చూడండి అన్న ట్రాన్స్లేషన్ వస్తుంది. యెషయా యాభై మూడు ఏడులో ఇది చక్కగా వివరించబడింది. Where Where is the lamb అని ఇస్సాకు అడిగిన ప్రశ్నకు అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు, వదకు తేబడు గొర్రె పిల్ల అని యెషయా చెప్పాడు కదా. బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. A lamb to the slaughter, వదకు తేబడు గొర్రె పిల్ల. A sheep before the shearer అంటే బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె లాగా అతడు ఉన్నాడు, మౌనంగా డంగా ఉన్నాడు. అయితే యెషయా ఇన్ని సంగతులు చెప్పాడు కానీ ఆ గొర్రెపిల్ల ఎక్కడుందో చెప్పలేదు. పాత నిబంధనలో గొర్రెపిల్ల సంగతి ఇన్ని సంగతులు చెప్పినా వేర్ is that lamb అన్నది అక్కడ మనకు లేదు, దొరకలేదు ఓల్డ్ టెస్టిమెంట్ లో. ప్రవక్త ఈ గొర్రెపిల్ల ఎక్కడ ఉన్నదో ఆ, ఆ, చె- చెప్తున్నాడు. ఓటీలో ఇది ఒక గొప్ప ప్రశ్న. ఇది ఎక్కడుందని ఆయన చెప్పట్లేదు. గొర్రెపిల్ల ఉన్నది అంటున్నాడు కానీ అది ఎక్కడున్నది, దాని గురించి వర్ణన యాభై మూడవ అధ్యాయం అంతా చెప్పాడు కానీ ఆ గొర్రెపిల్ల ఎక్కడున్నది పాత నిబంధనలో దొరకదు అది. అయితే కానీ బాప్తిసం ఇచ్చు యోహాను దాని అడ్రస్ చెప్పాడు. ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిది యోహాను సువార్తలో జవాబిచ్చాడు. యేసు ప్రభువు తన యొద్దకు వచ్చుట చూసి వారికి చూపించి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇస్సాకు వేసిన ప్రశ్నకు బాప్తిసం ఇచ్చు యోహాన్లో యోహాను జవాబు చెప్పాడు. వేర్ is the lamb అంటే this is the lamb అని ఎవరు చెప్పారు? యోహాను, బాప్తిసం ఇచ్చు యోహాను చెప్పాడు. ఇది చాలా ముఖ్యమైన స్టేట్మెంట్. దానిలోని ప్రతి పదము యేసును గూర్చి ఒక గొప్ప సంగతి తెలియజేస్తుంది. ల్యాంబ్, యోహాను బిహోల్డ్ the lamb అన్నారు. ఇదిగో అని ఉన్నది, చూడుడి అన్నమాట. ఇదిగో అంటే చూడుడి అన్నమాట కదా. బిహోల్డ్ అంటే చూడండి. పాత నిబంధనలో చాలా గొర్రె పిల్లలు ఉండేవి. ప్రతి పస్కా పండుగకు వేల కొలది గొర్రె పిల్లలు బలి అర్పించేవాళ్ళు. ఇంకా చెప్పాలి అంటే ప్రత్యక్షపు గుడారములో, అంటే ప్రత్యక్ష గుడారము మొదట్లో ప్రత్యక్షపు గుడారము, ఆ తర్వాత టెంపుల్ కనుక కట్టబడ్డది సొలొమోను చేత.
సో ప్రత్యక్షపు గుడారము, తర్వాత టెంపుల్ కట్టినాక టెంపుల్లో మందిరంలో కనీసము రెండు గొర్రె పిల్లలు, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి, నిర్దోషమైన గొర్రె పిల్లలు ప్రతిదినము వధించబడేవి. పండగ పస్కా పండగకేమో వేల కొలది గొర్రెలు వధించబడేవి. అంతేకాకుండా ప్రజలు ప్రత్యేకమైన సాక్రిఫైసెస్, మొక్కుబడిని చెల్లించటానికి పాపం చేసినప్పుడు పబ్లిక్ తీసుకొచ్చేవాళ్ళు మందిరానికి సాక్రిఫైసెస్, అనేక గొర్రె పిల్లల్ని తెచ్చేవాళ్ళు. ఇంకా జాన్ the Baptist టైంలో millions of lambs had been slain. ఇక అప్పటికి వచ్చేసరికి యూదులు అది అధికంగా సంఖ్యలో ఉండి అన్ని గోత్రాల నుంచి వచ్చి పస్కా అప్పుడు మిలియన్స్ ఆఫ్ ల్యాంబ్స్ అక్కడ బలి అర్పించే వాళ్ళట. కానీ సింగులర్ గా జాన్ the Baptist ఇదిగో గొర్రె పిల్ల అంటున్నాడు. సింగులర్ గా గొర్రె, అరే ఇన్ని గొర్రెలు అర్పించారు కదయ్యా, వేల వేల గొర్రెలు అర్పించారు కదా. నో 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 నో, ఆ గొర్రె పిల్లలన్నీ వేరు, ఈ గొర్రె పిల్ల వేరు. This is the actual lamb to be slain అని ఇదిగో గొర్రె పిల్ల చూడుడి, ఇదిగో గొర్రె పిల్ల అని చెప్తున్నాడు, డిక్లేర్ చేస్తున్నాడు. ఇది final lamb. Once and for all a sacrifice was going to be made that would solve the sin problem. అది సిన్ ప్రాబ్లం ని సాల్వ్ చేస్తుంది. ఎందుకు అంటే పాత నిబంధన భక్తులకు వాళ్ళు అర్పించిన గొర్రె పిల్లలు వారి పాపమును కవర్ చేసేసాయి. ఆ గొర్రె పిల్లలు. ఈ గొర్రె పిల్ల మన పాపములను కడిగి వేసేస్తుంది. హల్లెలూయా. పాపములు కప్పివేయటం వేరు, పాపములను కడిగి వేయటం వేరు. కప్పివేయటము అంటే నాకు చిన్నప్పుడు నాకు ఒక ఇన్సిడెంట్స్ గుర్తొస్తుంది. నాకు సండే ఆఫ్ లేకుండా ట్యూస్డే ఆఫ్ ఉండేది ఆఫీస్లో. కరెంట్ షార్టేజ్ తక్కువ ఉండేది, ఎలక్ట్రిసిటీ అప్పుడు సప్లై ఉండేది కదా సమ్మర్ వస్తే. అప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే పిల్లల యూనిఫామ్లు అన్ని బట్టలన్నీ ఈ బట్టలు ఉతికేదాన్ని మిషన్లో బాగా ఎండిన తర్వాత మడతేద్దామని అన్ని తెచ్చి మంచం మీద వేసుకున్నాను. చాలా బట్టలు.
మంచం మీద వేసుకుంటే సడన్ గా గెస్ట్లు వచ్చారు. అయ్యో గెస్ట్లు వచ్చినప్పుడు ఇల్లు ఇట్లా మురికి ఉంది అనేసి ఒక బెడ్షీట్ తీసి ఆ బట్టల మీద కప్పేశాను. ఇప్పుడు అవి తీసి మడతేసే టైం లేదు, తీసి ఎక్కడ పెట్టే టైం లేదు. గెస్ట్లు రానే వచ్చేసారు, లోపలికి వచ్చేస్తున్నారు. అప్పుడు నేను అయ్యో ఇంత మురికి ఇది బాగోదు సీను అనేసి ఏం చేశానంటే ఒక పెద్ద బెడ్షీట్ తీసి ఆ బట్టల మీద కప్పేసేసాను. అట్లాగా అది ఎప్పటికీ నా మైండ్లో ఒక బోధిస్తుంటది. పాత నిబంధనలో వారి పాపములు కవర్ కవర్ చేయబడ్డాయి, కప్పివేయబడ్డవి. ఆ గొర్రె పిల్లల రక్తంతో పాపములు కప్పివేయబడ్డాయి వారివి. కానీ మన పాపములైతే ఈ గొర్రె పిల్లతో కడిగి వేయబడుతున్నవి. హల్లెలూయా. అదైన తర్వాత గాడ్స్ ల్యాంబ్. ఇదిగో ఇదిగో అంటే చూడండి, దేవుని అంటే this is God's lamb. అన్ని ల్యాంబ్స్ లాంటిది కాదు ఇది. This is special lamb, దేవుని గొర్రెపిల్ల. ఇంకా ఇది దేవుని గొర్రెపిల్ల, ఇది మనుషుని గొర్రెపిల్ల కాదు. మనుషులు ఆయనను అంగీకరించక తృణీకరించారు. తన స్వజనులే ఆయనను తృణీకరించారు. తన స్వంత రక్త సంబంధులే ఆయనను అర్థం చేసుకోలేదు. తోడబుట్టిన తమ్ముళ్ళు కూడా అర్థం చేసుకోలేదు. ఆయన తన స్వజనుల యొద్దకు వచ్చెను, కానీ వారు ఆయనను అంగీకరింపలేదు అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉన్నది. సో అందుకనే ఆయన మనుషులు ఏర్పరచుకున్నవాడు కాదు, దేవుడు ఏర్పరచుకున్నవాడు. అందుకనే తృణీకరింపబడ్డవాడు, మనుషుల చేత విసర్జింపబడ్డవాడు ఆయన. అయినప్పటికీ he was perfect. దేవుడు ఏర్పరచుకున్న గొర్రె గనక అది పర్ఫెక్ట్. తర్వాత అందుకనే ఆ దేవుడు ఏర్పరచుకున్న గొర్రె గనక ఎవరును ఎన్నడూను ఆయనలో మచ్చ, డాగు, మడత ఏది లేని ఆయన నిర్దోషమైన గొర్రె పిల్లగా, నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఏ లోపం లేని గొర్రె పిల్లను అర్పించాలి గనక ఆయన దేవుని గొర్రె పిల్ల గనక పర్ఫెక్ట్ గా ఉన్నాడు, మచ్చడాగు మడత లేకుండా ఉన్నాడు, పర్ఫెక్ట్ గా ఉన్నాడు గనక ఈవెను దయ్యాలు కూడా దేవుని కుమారుడు అన్నారు, పిలాతు కూడా లేదన్నాడు, ఇస్కరియోతు నిర్దోషి రక్తం అన్నాడు, తర్వాత శతాధిపతి అక్కడున్న సైనికులు అన్నారు, ఆ తర్వాత హెబ్రీ గ్రంథకర్త పవిత్రుడు, నిర్దోషి, నిష్కలంకుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నాడన్నాడు. మరి మనం అమూల్యమైన రక్తం చేత నిర్దోషము నిష్కలంకమైన రక్తము ఆయన మన కొరకు అర్పించాడు గనక మనం దగ్గర కడగబడ్డాం గనక అది స్పాట్ అంటే ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్, తర్వాత బ్లెమిష్ అంటే ఇన్సైడ్ డికే ఏది లేని వారు అన్నది మనం చూసాము. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్. దేవుని చిత్తమైతే రేపు మనము మరి గొర్రె పిల్లని గురించి ఏం నేర్చుకుంటాము అంటే, he takes away the sins, లోక పాపాన్ని తీసివేసే గొర్రె పిల్ల కదా, ఎలా తీస్తాడు? ఇప్పుడు గొర్రె పిల్ల అంటే చూసాము, తర్వాత దేవుని గొర్రె పిల్ల అంటే చూసాము. లోక పాపం అన్నది రేపు చూద్దాము. దేవుడి మాట దీవించుగాక. ఆమేన్.